Chevella parliament సభ్యునిగా కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి భారీ మెజారిటీతో గెలవాలని కోరుతూ saroor nagar Congress party senior నాయకులు బేరా బాలకిషన్, బోయిని మహేందర్ యాదవ్, నల్లంకి ధన్రాజ్ గౌడ్, శంకర్ యాదవ్, ఇమ్రాన్ అలీ ఆధ్వర్యంలో భగత్ సింగ్ నగర్ గౌసేపాక జిల్లాలో ఫాత్యా ఇచ్చి మత పెద్దలు, మైనార్టీ సోదరులు ప్రత్యేక ప్రార్థన చేశారు. అనంతరం మైనార్టీ సోదరులకు విశేష అన్నదాన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ మండుటెండలను సైతం లెక్క చేయకుండా రంజిత్ రెడ్డి గెలుపు కోసం కష్టపడ్డాం, తప్పకుండా భారీ మెజారిటీ వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు Bera Balakishan, Mahender Yadav, Shankar Yadav, Dhanraj Goud, Saroor Nagar Congress party general secretary Imran Ali, N S U I నాయకుడు రంజిత్, saroor nagar Congress party S S L అధ్యక్షుడు సంతోష్, షఫీ, నయూం అలీ, యూనస్, జావీద్, అజీజ్, ఇర్ఫాన్, ఫరన్ తదితరులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
आज अल्हम्दुलिल्लाह कांग्रेस पार्टी के तरफ से गौसे पाक के झंडे के भगत सिंह नगर में फातिहा दिलाया गया। गड्डम रंजीत रेड्डी साहब को भारी अक्सरियत से जिताने के लिए यहाँ saroor nagar की माइनॉरिटी जितना भी है महेश्वरम के और हमारे जैसा सदर साहब है महेंद्र आना, शंकर आना, नल्लन के धनराज आना, लोगों के सबके ताकत से कांग्रेस पार्टी को यहाँ घट किया जा रहा है। इंशाअल्लाह आते सो महीने की चार तारीख को बड़े पैमाने से कांग्रेस पार्टी को यहाँ जिताया जाएगा और इंशाअल्लाह फिर चौदह तारीख को बड़े पैमाने पे यहाँ पे दावत किया जाएगा।
జిల్లా కార్యక్రమానికి, ఫాతిహా కార్యక్రమానికి విచ్చేయించిన మా మహేందర్ యాదవ్ గారు, శంకర్ యాదవ్ గారు, బీర బాలకృష్ణ గారు, మా మైనార్టీ సోదరులు అందరికి, నల్ల నల్లంకి ధనరాజ్ గౌడ్ గారికి, మా జంగా జంగారెడ్డి గారికి అందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ సుస్వాగతం పలక పలకరిస్తూ వాళ్ళకు మా కార్యక్రమానికి చేసిన అందరికీ మా మైనార్టీ సోదరులు కానీ మా telugu సోదరులు కానీ మేము నెల రోజులు కష్టపడి ఒక ఏక ఏకాడిగా పనిచేసి మా కాంగ్రెస్ గెలిపించుకోవచ్చు గెలపడానికి రంజిత్ రెడ్డి గెలుపు కోసం మేము ప్రయత్నం చేసినాము.
నల్లంకి జంగారెడ్డికి
మంచి మెజార్టీ గెలిచడం మీకు మాకు అది అది వ్యక్తం వ్యక్తం చేస్తున్నాము. మళ్ళీ నెక్స్ట్ నాలుగు తారీఖు రిజల్ట్ అయిన అయిన తర్వాత కూడా మేము మంచి కార్యక్రమం చేసి మంచి అందరినీ saroor nagar మైనార్టీస్ అందరినీ అంటే కొంతమంది వాళ్ళు వీళ్ళు కాకుండా అన్ని పార్టీలు కలుపుకొని ముందుకెళ్ళి మంచి భారీ ఎత్తున దావా చేద్దామని మేము అనుకుంటున్నాము. మేము గెలిచిన తర్వాత పద్నాలుగు తారీఖు మా ఇమ్రాన్ భాయ్ చెప్పినట్టుగా పద్నాలుగు తారీఖు నాడు మేము నాలుగు తారీఖు రిజల్ట్ ఉంది, పద్నాలుగు తారీఖు నాడు మంచి భారీ ఎత్తున మంచి దావా చేసి అందరికీ స్వాగతం పలుకుతామని చెప్తున్నాం.
మన గడ్డం రంజిత్ రెడ్డి గారు గెలుపు కోసము మైనార్టీ సోదరులందరూ కూడా భారీ ఎత్తున వచ్చి వాళ్ళు న్యాజ్ ఎక్కి అది పేతాలు ఎక్కించి రంజిత్ రెడ్డి గారిని ఐదు వేల మెజార్టీతో గెలిపించాల్సిందిగా మైనార్టీ సోదరులందరూ కూడా, ఎందుకంటే మనం నిన్న కిల్లమైసమ్మలో ఈరోజు ఈడ మనం ఎందుకంటే రంజిత్ రెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించి saroor nagar డివిజన్కు పెద్ద భారీ ఎత్తున saroor nagar కార్యకర్తలందరూ కూడా కష్టపడ్డారు, మైనార్టీ సోదరులు కూడా. కాబట్టి భాయ్ సాబ్ అపని అపని यहाँ पर न्यास करेंगे, ప్యాతాలు దిలా దేంగే. రంజిత్ రెడ్డి సాబ్కు గడ్డం రంజిత్ రెడ్డి సాబ్కు గెలిపించి భారీ మెజార్టీతోని మన saroor nagar డివిజన్ నుంచి మెజార్టీ చూపించవలసింది కోరుచున్నాం.
మా సోదరుడు Saroor Nagar division general secretary Imran Ali గారు పొద్దున మా మహేంద్రన్న శంకరన్న దగ్గరికి వచ్చి నన్ను పిలిపించడం జరిగింది. అన్న, నిన్న కీలమైసమ్మలో మన అమ్మవారికి పూజలు ఎలాగ చేసినామో గడ్డం రంజిత్ రెడ్డి గారి గెలుపు కోసం ఈరోజు మా చిల్ల దగ్గర కూడా చేద్దామన్నా. మనకి ఎందుకంటే ఆ భగవంతుని ఆశీర్వాదం నిన్న ఎట్లా ఉండో ఈరోజు కూడా మా అల్లా ఆశీర్వాదం ఉండాలని అని చెప్పంగానే అన్న వెంబడే స్పందించిండు మా మహేంద్రన్న, శంకరన్న అందరం మా బాలను అందరం కలిసి ఈరోజు చిల్లా దగ్గర ఆ దేవునికి ప్రార్థనలు వేయడం జరిగింది. ఆ దేవుని ఆశీర్వాదం, ఆ భగవంతుని ఆశీర్వాదం గడ్డం రంజిత్ రెడ్డి గారికి ఉండాలని భారీ మెజార్టీతో గెలుస్తారు. మళ్ళీ వచ్చి ఇదే చిల్ల దగ్గర మళ్ళీ దావత్ చేస్తామని చెప్పి కోరుకుంటున్నాం.
మా saroor nagar డివిజన్లో మొన్న నెల రోజులుగా కాంగ్రెస్ పార్టీ పార్లమెంట్ అభ్యర్థి గడ్డం రంజిత్ రెడ్డి గారి గెలుపు కోసం మరి అహోరాత్రులు కష్టపడి మా saroor nagar డివిజన్లో ఉన్నటువంటి హిందువులు, ముస్లింలు, క్రిస్టియన్లు అందరూ కూడా బాగా కష్టపడి మొన్న రంజిత్ రెడ్డి గారి గెలుపు కోసం ప్రయత్నం చేసినాం. దాంట్లో భాగంగానే మరి ఎట్టి పరిస్థితుల్లో మా కష్టానికి ఫలితం రావాలని చెప్పి నిన్ననే కిలమైసమ్మ అమ్మవారి దగ్గర మరి అక్కడ కూడా మేము మొక్కులు చెల్లించుకున్నాం. మరి ఈ రోజు కూడా అట్లనే ఇక్కడ చిల్లా దగ్గర saroor nagar డివిజన్లో ఉన్నటువంటి చిల్లా ఉన్నది ఇక్కడ భగత్ సింగ్ నగర్లో ఇందిరా హిల్స్లో చిల్లా దగ్గర కూడా మా మైనార్టీ సోదరులంతో కలిసి ఈరోజు నేను, మా మహేందర్ యాదవ్ గారు, శంకర్ యాదవ్ గారు, ధనరాజ్ గారు, ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ, ఇమ్రాన్ అలీ గారు అందరం కలిసి మరి మేము తప్పకుండా రంజిత్ రెడ్డి గారు గెలవాలని చెప్పి మరి ఇక్కడ మరి పేతాలు ఇప్పించినాం. ఐదు వందల మందికి భోజనాలు చేపించి వారందరితో ఆశీర్వాదం తీసుకొని రంజిత్ రెడ్డి గారు భారీ మెజార్టీతో గెలవాలని చెప్పి ఆ భగవంతుని ప్రార్థిస్తూ సెలవు తీసుకుంటాను. జై.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.